ఎవ్రీవన్, ఇప్పుడిప్పుడే వంట నేర్చుకున్న వాళ్ళు కూడా ఈజీగా చేసే వెజ్ పులావ్ రెసిపీ ఇవాళ మీకోసం. ఫస్ట్ అయితే బాండి పెట్టుకొని 5 స్పూన్ల ఆయిల్ వేసుకొని సన్నగా తరిగిన ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, క్యారెట్ ముక్కలు యాడ్ చేసుకున్న. అవి మంచిగా ఫ్రై అయిన తర్వాత అరగంట ముందే గ్రీన్ పీస్, పచ్చి బఠానీ నానబెట్టుకొని ఉంచుకున్న. ఇంకా గ్రీన్ పీస్ కూడా అందులో వేసుకోవాలి. వీలైతే బీన్స్, మిల్ మేకర్ ఉన్నా కానీ యాడ్ చేసుకోవచ్చు, వెజిటేబుల్ పులావే కాబట్టి. ఇంకా అవి ఫ్రై అయిన తర్వాత కొద్దిగా పుదీనా రెక్కలు అయితే వేసాను, అవి టేస్ట్కి బాగుంటాయి అని చెప్పి. అవి మొత్తం ఫ్రై అయిన తర్వాత 2 టమాటాలు కట్ చేసుకొని యాడ్ చేసుకున్నా. ఇంకా 3 స్పూన్ల అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసా. మొత్తం ఒకసారి కలుపుకొని ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఎసరు కోసం ఒక గ్లాస్ రైస్కి 2 గ్లాసుల వాటర్ అయితే పోసాను. ఇంకా అందులోనే 2 స్పూన్ల కల్లుప్పు అయితే వేసాను. సాల్ట్ మన టేస్ట్కి తగ్గట్టు వేసుకోవాలి. ఇంకా మూత పెట్టేసి పొంగు కోసం వెయిట్ చేస్తున్నాను. అరగంట ముందే నార్మల్ బియ్యం నానబెట్టుకొని ఉంచుకొని వాటర్ వడగట్టు పెట్టాను. ఎసరు రాగానే ఇప్పుడు ఈ బియ్యాన్ని కూడా అందులో యాడ్ చేసుకున్నాను. బియ్యం వేసిన తర్వాత బాగా తిప్పకూడదు, ఇరిగిపోతే. సో పై పైన తిప్పేసి మూత పెట్టుకోవాలి. రైస్ ఒక 80% కుక్ అవ్వగానే పచ్చి కొబ్బరితో పాలు తీసుకొని పెట్టుకున్నాను. ఇంకా ఒక గ్లాసు పచ్చి కొబ్బరి పాలు కూడా యాడ్ చేస్తున్నాను. కొబ్బరి పాలు వేయటం వల్ల చాలా టేస్టీగా ఉంటుంది. ఇంకా కొబ్బరి పాలు వేసి ఒకసారి అలా కలిపేసి, కొబ్బరి పాలు పోసిన తర్వాత లైట్గా కొత్తిమీర యాడ్ చేసుకున్నా. కొత్తిమీర వేసిన తర్వాత మళ్ళీ ఒకసారి మొత్తం తిప్పేసి మూత పెట్టేసి ఒక 10 మినిట్స్ పొయ్యి మీదే ఉంచండి. ఇంకా రైస్ అయితే ఉడికిపోయిద్ది. 10 మినిట్స్ తర్వాత వేడి వేడిగా వెజిటేబుల్ పులావ్ అయితే రెడీ అయిపోయింది. చాలా సింపుల్గా అనిపించింది కదా, చేసుకోవడం కూడా చాలా ఈజీ అండి. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ఇంకా దీనికి కాంబినేషన్గా బంగాళదుంప కుర్మా రైతా చాలా బాగుంటుంది. బంగాళదుంప కుర్మా కోసం గిన్నె పెట్టేసి ఆయిల్ వేసి ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు వేసి ఫ్రై చేసుకున్న తర్వాత అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ 2 స్పూన్లు యాడ్ చేసుకున్నాను. ఇంకా 4 టమాటాలు సన్నగా కట్ చేసి యాడ్ చేసుకున్నా. ఆల్రెడీ బంగాళదుంపని ఉడకపెట్టుకొని చిన్న ముక్కలు కట్ చేసుకున్నా. ఇంకా పసుపు, ఉప్పు, కారం, బంగాళదుంప ముక్కలు కొంచెం వాటర్ వేసి కొంచెం సేపు ఉడకపెట్టుకొని ఇంకా ఫినిషింగ్కి పైన కొత్తిమీర గార్నిష్ చేసుకోండి. నిజంగా చాలా టేస్టీగా ఉంటుంది ఈ కుర్మా కూడా. ఇంకా వేడివేడిగా వెజిటేబుల్ పులావ్ ఇంకా కుర్మా రెడీ అయిపోయింది. నిజంగా చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఇంకా నా వీడియోస్ మీకు ఇష్టమైతే లైక్ చేయండి.